వస్తుంది.
హ్మ్.
మామూలుగా తెలుగుదేశం పార్టీ అయితే ఎప్పుడు ఎవరో ఒకరిని కలుపుకుని వెళ్తుంది, వైసీపీ ఎప్పుడు సింగిల్గానే ఉంటుంది.
అవును. హ్మ్.
ఒక్క తెలంగాణ ఎలక్షన్స్ రెండు వేల పద్నాలుగులో మాత్రమే, అది కూడా ఖమ్మం జిల్లాలో జిల్లా వరకు కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నారు, ఒక్క ఖమ్మం జిల్లాలో.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడే కదా ఒక ఎంపీ సీటు నాలుగు ఎమ్మెల్యే సీట్లు గెలిచింది, ఇద్దరు కలిసి, వీళ్ళకి మూడు వాళ్ళకి ఒకటి వచ్చింది సిపిఎంకి.
అవును. హ్మ్. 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 హ్మ్.
అంటే అదొక్క చోట, అది కూడా ఖమ్మం జిల్లా వరకు ఒప్పందం.
హ్మ్.
అది పొంగులేటి సుధాకర్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి ఇప్పుడు మంత్రి ఉన్నాడు కదా, అతను jagan ఒప్పించి చేసింది.
హ్మ్. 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 అవును. అవును. హుహు. హ్మ్.
అధికారిక పొత్తు కూడా కాదు అది, ఇది పార్టీ పార్టీగా jagan సిపిఎం కలిసి చేసుకున్న పొత్తు కాదు, ఓన్లీ ఆ జిల్లా వరకు పొత్తు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లా అది తప్పించి ఈ రోజు వరకు డైరెక్ట్గా ఏది jagan జైలు నుంచి బయటకు వచ్చిన రోజున కమ్యూనిస్టులు మద్దతు ఇచ్చి ఉండేవాళ్ళు ఆ రోజున కావాలంటే అడిగితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఆల్టర్నేటివ్ లేదు కమ్యూనిస్టులకు కూడా, ఎందుకు బీజేపీ వైపుకి వెళ్ళిపోయి ఉన్నది తెలుగుదేశం, బీజేపీ ప్లస్ తెలుగు తెలుగుదేశం జనసేన ముగ్గురు ఒకటై ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కమ్యూనిస్టులకు స్పేస్ లేకుండా పోయింది.
హ్మ్. అవును.
ఆ టైంలో కాంగ్రెస్ పార్టీకి స్పేస్ లేకుండా పోయింది.
హ్మ్.
అడిగితే వచ్చేవాళ్ళుగా, కానీ వద్దన్నాడు.
అదే గదా! హ్మ్. హ్మ్.
ఇతను ఒంటరి పోరాటం ఇతనికి అలవాటు, తెలుగుదేశం ఎవరో ఒకరిని కలుపుకుని వెళ్ళడం ఒక అలవాటు తెలుగుదేశం.
అదే గదా! హ్మ్. అవును.
అందుకని ఇప్పుడు చూడండి ఇంకెవరూ దిక్కులేదు కాబట్టి ఉన్నాయి రెండే పార్టీలు ప్రాథమికంగా, ఒకటి తెలుగుదేశం, ఒకటి వైసీపీ.
హ్మ్. అవును. హ్మ్.
ఇద్దరిలో ఎవరు ఈ పక్షాలను కలుపుకెళ్తారు? ఇప్పుడు చూడండి ఒక విచిత్రమైన పరిస్థితి, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి, ఈ కూటమికి సిపిఐ సిపిఎం కాంగ్రెస్ కూటమి పరోక్షంగా మద్దతు ఇస్తుంది.
హ్మ్.